రైతు ప్రభాకర్ ఆత్మహత్యకు కారణమైన వారిని ఉపేక్షించేది లేదంటూ తెలంగాణ Deputy CM Bhatti విక్రమార్క స్పష్టం చేశారు. ఇక నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభాకర్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఇక ఎంత పెద్ద సమస్యలున్నా ప్రాణాలు తీసుకోవద్దంటూ రైతులకు సూచించారు భట్టి. ప్రభాకర్ భూ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇచ్చేలా అధికారులకు ఆదేశాలిచ్చామని డిప్యూటీ సీఎం వెల్లడించారు. ఇక ఖమ్మం జిల్లా చింతకాని మండలం ప్రొద్దుటూరులో రైతు ప్రభాకర్ కుటుంబాన్ని భట్టి విక్రమార్క పరామర్శించారు.
తారీఖు నాడు తనకు చెరువు శిఖంలో ఉన్నటువంటి భూమికి సంబంధించి, తన భూమికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి చేపల సొసైటీ వాళ్ళకి సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి తన భూమిని వేసినటువంటి మెరకని తొలగించారని చెప్పి మనస్తాపానికి గురై తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా వీడియో ద్వారా మిగతా వాటి ద్వారా తెలుస్తా ఉంది. వారి తండ్రి గారితో మాట్లాడాను, ఆయన శ్రీమతితో మాట్లాడాను, పిల్లలతో మాట్లాడాను. జరిగిన సంఘటన చాలా బాధాకరం. ప్రాణం చాలా విలువైంది. మనం పుట్టింది బతకటానికి కానీ చావటానికి కాదు. ఎంత పెద్ద సమస్యలున్నా ఎక్కడో దగ్గర పరిష్కార మార్గం చూసుకొని బతకడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇతను ఆత్మహత్యను పురిగొల్పి దానికి దారితీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టుగా పూర్తి స్థాయిలో సంబంధిత పోలీసు అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. 1వ తారీఖు నాడు తనకి.